ఈరోజు ఫోన్ యూజ్ చేసుకుంటూ ట్రేసింగ్ ఎలా చేసుకోవాలి, మగ్గం వర్క్కి డిజైన్ ఎలా వేసుకోవాలి అనేది చూసేద్దాం. అండి అందరికీ welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మగ్గం వర్క్ డిజైన్ వేసుకోవాలి కదండి. వర్క్ చేసే ముందు ఆ డిజైన్ ఎలా వేసుకోవాలి, ఎంత సులువుగా వేసుకోవాలి అనేది నేను మీకైతే చూపించిపోతున్నానండి. Full A to Z first నుంచి చివరి వరకు అయితే చూపిస్తున్నాను, అసలు ఏ క్లిప్ కూడా మిస్ అవ్వకుండా చూస్తున్నారు కదా. నేను ఇక్కడ ఒక ట్రేస్ పేపర్ అయితే తీసుకున్నాను. ఆ త్రీ ట్రే ఫస్ట్ చూపించాను కదండి, త్రీ ట్రే ట్రేస్ పేపర్స్ అవి వచ్చి ten rupee sorry twenty rupees అనమాట. అయితే ఒక ట్రేస్ పేపర్ అయితే తీసుకున్నాను నేను. ఒక ట్రేస్ పేపర్ తీసుకుని హాఫ్కి అయితే మడత పెట్టుకున్నానండి. అంటే ఒక ట్రేస్ పేపర్ మీద నేను టూ డిజైన్స్ అయితే వేస్తాను. అదే లాంగ్ హ్యాండ్ అయితే లాంగ్ హ్యాండ్ ఒకటి, అండ్ ఒకటి అయితే నెక్ అయితే అలా వేసుకుంటాను అనమాట. అయితే నేను వేరే పేజ్ మీద, అది వేరే ట్రేస్ పేపర్ మీద నెక్ అయితే వేసేసాను. అది ఆల్రెడీ కుట్టేశానండి. యాక్చువల్గా ఇక్కడ ఉమాదేవి అనేసి ఒక అమ్మాయి అయితే నాకు మెసేజ్ చేస్తుంది అనమాట. అది నాకు ట్రేసింగ్ ఎలా వేయాలో రావట్లేదు అక్క, నేను ప్రతి వర్క్ ప్రతిదీ కూడా చేసేస్తాను, కానీ ఇదైతే మాత్రం నాకు రావట్లేదు, ప్లీజ్ చెప్పండి అక్క అని అయితే అన్నదనమాట. సరే అని చెప్పి ఇదైతే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మీరు ముందుగా చూసినట్టు హాఫ్కి అయితే మడత పెట్టుకున్నానండి. అండ్ ఇప్పుడైతే బ్లౌజ్ కొలత అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను ఇప్పుడు హ్యాండ్కి అయితే వేస్తున్నాను అనమాట. హ్యాండ్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అయితే ఉంది. I mean five five అయితే ఒక పక్కే చూసుకుని ఒక పక్కే చూపిస్తున్నానండి నేను మీకు. ఫైవ్ అయితే ఉందన్నమాట. ఈ రెండో పక్క ఇంకో ఫైవ్ ఉంటుంది కదండి, అలా టెన్ అనమాట. టెన్త్ స్కేల్ స్కేల్ తీసుకుని మా మిడిల్లోకి అయితే గీసుకున్నానండి. అది వచ్చేసి ఏ త్రీ షీట్ అనమాట. ఒక్కొక్కసారి అది కూడా యూజ్ అవ్వచ్చు మనకి. నేను అట్లా కూడా జిరాక్స్లు తీయించుకుని పెట్టుకుని ఉంటానండి, కానీ అదైతే నాకు వర్క్ అవ్వట్లేదు. అయినా ఇప్పుడు ఇంకా నేను ఏ త్రీ షీట్ అయితే మానేశాను. నాకు నేనే నేను ఫ్రీ హ్యాండ్తో అయితే వేసేసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఇంకా నాకు వచ్చేసిందండి. ఇంకా పూర్తిగా ఎలాంటి డిజైన్ అయినా సరే నేను వేసేయగలను అనమాట. ఇదిగోండి ఇలా ఫోన్ అయితే యూజ్ చేసుకుని అయితే వేసేస్తానండి నేను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఏవైతే లైన్ కింద బార్డర్ లైన్ ఇచ్చాను కదా, ఆ బార్డర్ లైన్కి ఆనుకుని నేను ఫస్ట్ అయితే వేసుకుని చూశాను, అది సెట్ కాలేదు. మళ్ళీ వేసాక నేను అప్పుడు మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఆ లైన్కి బేస్ చేసుకుని ఒక గీత అయితే వేసుకున్నానండి. అదే ఒక లైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే సెకండ్ లైన్ వేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు నేను దాన్ని అలా మనకు ఆల్రెడీ కింద డిజైన్ ఉంది కదా, ఇప్పుడు మనం ఎంతవరకు అయితే వేసామో దాన్ని అలా పెట్టుకుని నేను చూ నేను ఎలా పెట్టానో చూసారు కదా మీరు. ఇగోండి ఫస్ట్ లైన్ కింద ఉంది, సెకండ్ లైన్ ఇలా మిడిల్లో అయితే ఉంది కదండి. నేను ఎట్లా పెట్టానో సేమ్ అదే విధంగా ఏ డిజైన్ అయినా అంతే అండి. ఇదే కాదు ఏ డిజైన్ అన్నా మనం అలా చేసుకుంటేనే, అంటే మనకి వేరే పేపరు లేదంటే జిరాక్స్లు అవి కాకుండా ఫోన్ ఉంటే ఈజీగా అయిపోద్దండి. నేనైతే ఫోన్లోంచే వేయడం అయితే స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకు ఈజీగా అయిపోతుంది. మనం ఏంటంటే మనకు కావాల్సిన సైజు జూమ్ అవుట్ చేసుకోవడమే అనమాట. జూమ్ చేసుకుని నీట్గా మనం లై అది తేల్చి వేసుకుంటే బాగా నీట్గా వస్తుందండి. తేల్చి వేసుకుని తర్వాత ఫోన్ తీసేసాక అప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకుని వేసుకుంటే డిజైన్ అనేది నీట్గా కనబడుతుంది అనమాట. ఏ డిజైన్ అన్నా ఇదే ప్యాటర్న్ లో వేసుకోవచ్చు. నాకు సిక్స్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. సిక్స్ లైన్స్ కూడా వేసేస్తున్నానండి. దట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్లిప్ అయితే మిస్ అవ్వలేదు. అంటే ఇప్పుడు మిస్ ఇప్పుడు నేను మీకు చూపించడానికి అయితే అవ్వలేదు. మన హ్యాండ్ మన హ్యాండ్ రౌండ్, తర్వాత అండర్ ఆర్మ్స్ దగ్గర షోల్డరు, అదే అండర్ ఆర్మ్స్ దగ్గర హ్యాండ్, అదంతా కూడా మనం ఎగ్జాక్ట్గా గీసేసుకుంటే ఆ కర్వ్స్ ఎక్కడి వరకు అయితే వస్తున్నాయో అక్కడ వరకు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూపిస్తానండి నేను, కానీ నేను మీకు మామూలుగా ముందుగా అయితే చెప్తున్నాను అనమాట. ఇలా ఈ కర్వ్స్ అన్నీ కూడా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకంటే మనం మళ్ళీ ముందేదో చిన్న ముక్క పేపర్ మీద గీసుకుని మళ్ళీ దాన్ని పట్టుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ గీసుకుని, ఎందుకంటే నేను అలా కూడా గీసుకున్నాను. చిన్న పేపర్ ముక్క కూడా నేను అలా కట్ కట్ చేసుకున్నానండి. ఇలా కవర్ కర్వ్ షేప్లో కూడా నేను కట్ చేసుకున్నాను, కానీ నాకు అదైతే సెట్ అవ్వలేదు అనమాట. ఇంకా అదిగోండి అలా అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ముందు ట్రేసింగ్ అయితే చేసేసుకున్నాను. ట్రేసింగ్ చేసేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పైనకి అయితే వేస్తున్నాను అనమాట. బ్లౌజ్ పైనకి వేయడానికి మనం కన్నాలు పెట్టుకుని చాక్ పౌడరు లేదంటే పౌడర్ కూడా యూజ్ చేసేస్తున్నారు ఇప్పుడు. అవన్నీ యూజ్ చేసి, లేదంటే కిరోసిన్ కిరోసిన్ ఇప్పుడు దొరకట్లేదు కానండి, ఆయిల్ అలా మిక్స్ చేసి వేస్తున్నారు, పెట్రోలియం అలా మిక్స్ చేసి వేస్తున్నారు. మనకి ఎందుకు ఇప్పుడు డిజైన్ గీసేసుకుంటాం, మళ్ళీ హోల్స్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక గంట పడుతుంది కదా. కానీ హోల్స్ చేసుకుంటే ఇంకా రెండు మూడు బ్లౌజులకి అయితే చేసుకోవచ్చు. కానీ మళ్ళీ మనం హోల్స్ చేసుకున్నది ఒకవేళ సన్నంగా ఉన్న వాళ్ళు వచ్చినా, సేమ్ అదే హైట్ వచ్చి సన్నంగా ఉన్న వాళ్ళు వచ్చారనుకోండి, ఆ బ్లౌజ్కి వేసేటప్పుడు మళ్ళీ మనం కింద క్లాత్లు పెట్టుకొని ఇవన్నీ చేసుకోవాలన్నమాట. అదంతా తలపోటు అని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే కార్బన్ పేపర్ తీసుకుని పైన మనం ఏదైతే ట్రేసింగ్ చేసామో ఆ ట్రేస్ పేపర్ దానిపైన పెట్టేసుకోవాలండి. ముందు కూడా నేను కింద టూ కింద కూడా రెండు కార్బన్ పేపర్స్ అయితే పెట్టాను. ఇప్పుడు చూడండి ఇక్కడ నేమ్స్ పైకి వచ్చేలా పెట్టాను కదా, కానీ కింద ప్రింట్ ఏదైతే ప్లెయిన్గా ఉంటుందో అది వచ్చేలా పెట్టాను. మీరు చూ గమనించే ఉండ ఉంటారు. నేను క్లియర్గా ఇందులో ఏ క్లిప్ కూడా మిస్ అవ్వకుండా అయితే నేను చూపిస్తున్నానండి. ఇంకా తర్వాత ఇలాగా బ్లౌజ్ మీద అయితే కింద పడిపోతుంది. ఇప్పుడు మనం గీసే మార్క్ కిందకి వచ్చేస్తుంది, ఇప్పుడు ట్రేస్ పేపర్ మీద వచ్చేస్తుంది అనమాట. అదే పైన సైడ్ కూడా వచ్చేస్తుంది. అంటే నేను రెండు సైడ్లు వేసుకోవడం కోసమని నేను బ్లౌజ్ అయితే మడత పెట్టేసుకుని కింద ఇటు పక్క ఒక సైడు కార్బన్ పేపరు, పైన కూడా కార్బన్ పేపర్స్, కింద రెండు పైన రెండు అలా అయితే పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టేసుకుని ఇగోండి ఇప్పుడు పెన్తో అయితే పెన్సిల్తో అయితే డ్రా చేసేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా పెన్ మాత్రం యూజ్ చేయకండి, పెన్సిల్ అయితేనే మనకి బెటర్ ఆప్షన్ అనమాట. అంటే ఏదైనా గుబుక్ర మనకి ఏదైనా రాంగ్ వచ్చినప్పుడు వెంటనే అరేంజ్ చేసుకోవడానికి అది బాగుంటుంది అనేసి. ఇదిగోండి చూడండి, నేను హ్యాండ్కి తగ్గట్టుగా లైన్స్ అయితే గీసేసుకుంటున్నాను అనమాట. అప్పుడు మనకి ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకు రావడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇంకా మనం అంతవరకు వర్క్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇగోండి, ఇగో ఇప్పుడు మీకు అర్థమైంది కదా నేను ఏం చెప్పాను అనేది. రెండు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంతే అండి ట్రేసింగ్. నేను కూడా ఒక సిక్స్ ఇయర్స్ వరకు నేను చాలా కష్టపడ్డానండి. కానీ ఇంత ఈజీగా అవుతుందని నాకు తెలీదు. కానీ కొంచెం కష్టం ఉంటుంది. ఫస్ట్ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మనం ఎలా నేర్చుకుంటే అదే మనకి సులువు అవుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. అది మీరు ఒకటే ప్యాటర్న్ ఫాలో అయ్యారంటే మీకు కూడా ఈజీగా ఉంటుందండి. మీ అందరికీ వివరంగా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. ఉమాదేవికే కాదండి, ఇలాంటి ఉమాదేవులు అందరికీ కూడా యూజ్ అవ్వాలని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. కొంతమంది అవసరమైన వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి మీకు అర్థమైందని అనుకుంటే. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.